ప్రజల బాగోగులు పట్టించుకున్నవాడే నాయకుడవుతాడు, ప్రజానాయకుడు పాలకుడవుతాడు. 7 పదుల వయసు దాటినా వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడుకోవాలని chandrababu పరితపిస్తున్న తీరుకు జనం జేజేలు పలుకుతున్నారు. వరద విలయంలో చిక్కుకొని ఆర్తనాదాలు పెడుతున్న విజయవాడ నగర ప్రజలకు అండగా నిలుస్తూ రాత్రింబవళ్లు నిద్రాహారాలు లేకుండా తిరుగుతున్నారు ముఖ్యమంత్రి chandrababu. cm chandrababu naidu ప్రజల్లోకి వెళ్లేందుకు ఏమాత్రం జంకరు. జనాలు కష్టాల్లో ఉంటే చాలు ఆయన రేయింబవళ్లు పనిచేస్తారు. ఆయనకు తెలిసిన క్రైసిస్ మేనేజ్మెంట్ మరెవ్వరికీ తెలియదు. ముఖ్యమంత్రి అంటే క్యాంపు కార్యాలయానికే పరిమితితో సరికాదు. జనంలోకి వెళ్ళాలి. వారికి అందుతున్న సౌకర్యాలను స్వయంగా అడిగి తెలుసుకోవాలి. అప్పుడే అధికారులు కూడా అలర్ట్ అవుతారు. ఉన్నత స్థాయి అధికారుల నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు క్షేత్రస్థాయిలో ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలను అందించేందుకు ఎక్కువ శ్రమిస్తారు. అందుకే విజయవాడను వరదలు ముంచెత్తిన నాటి నుంచి chandrababu ప్రజల మధ్యే ఉంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులను పరుగులు పెట్టేస్తున్నారు. వరద ప్రభావం తగ్గే వరకు నిశ్రమించకుండా స్వయంగా సహాయక పునరావాస చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద పరిస్థితి, ముంపు ప్రభావిత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, పునరావాస కేంద్రాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించడం వంటి వాటిపైన chandrababu ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించి సూచనలు చేస్తున్నారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో chandrababu బోటులో పర్యటించి వరద ప్రభావాన్ని స్వయంగా తెలుసుకుంటున్న సంగతి తెలిసిందే. ముంపుకు గురైన ప్రాంతాలను పరిశీలించి అక్కడి బాధితులతో మాట్లాడి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని, ప్రజలు భయపడవద్దని ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు అధికారులతో సమీక్షిస్తూనే మరోవైపు కేంద్రంతో మాట్లాడి మరబోట్లతో పాటు హెలికాప్టర్లను తెప్పించడంలో chandrababu సక్సెస్ అయ్యారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఇటు మంత్రులను, ఎమ్మెల్యేలను వార్డుల వారీగా బాధ్యులను చేస్తూ ఇటు పాలనాపరమైన చర్యలు తీసుకున్నారు. ఆస్తి నష్టాన్ని ఎటూ నివారించలేమని తెలుసు, కానీ ఒక్క ప్రాణం కూడా పోకూడదన్న తపనతో chandrababu పనిచేస్తున్నారు. అందుకే మంత్రులు, అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. అలసత్వం వహిస్తే ఎవరినీ ఉపేక్షించడం లేదు. బాధితులకు భోజన సదుపాయాలు కల్పించడం కోసం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. ప్రైవేటు హోటల్స్తో మాట్లాడి భోజనం ఏర్పాట్లు చేశారు. చిట్టచివరి వ్యక్తి వరకు ఆహారం అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. chandrababu ఇచ్చిన పిలుపు మేరకు ఇప్పటికే ఎందరో దాతలు ముందుకొచ్చి ఎక్కడికక్కడ ఆహారం, నీరు బాధితులకు అందిస్తున్నారు. అనేక ఫౌండేషన్లు అహర్నిశలు బాధితుల ఆకలి తీర్చేందుకు పనిచేస్తున్నాయి. నిరాశ్రయులందరినీ పునరావాస కేంద్రాలకు తరలిస్తూ వారి బాగోగులను పర్యవేక్షిస్తున్నారు ముఖ్యమంత్రి. మారుమూల ప్రాంతాలకు, భారీగా వరద ముంపు ఉన్న ప్రాంతాల్లో సైతం హెలికాప్టర్లు, డ్రోన్లు ఎలా వీలైతే అలా ఆహారం అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. తన వయసును కూడా లెక్క చేయకుండా పెద్దగా విశ్రాంతి లేకుండానే వరద పరిస్థితులను సమీక్షిస్తూ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్న chandrababu తీరును చూస్తే ప్రతి ఒక్కరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వయసులోనూ chandrababu ఇంత యాక్టివ్గా ఉండటం, ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్న విధానం చూసి పార్టీలకు అతీతంగా కొనియాడుతున్నారు. కష్టమేంటో ఆయనకు తెలుసని, ముందుచూపు ఉన్న సరైన నాయకుడని ప్రజలు మళ్లీ ఎన్నుకున్నారని అందరూ కీర్తిస్తున్నారు. బుడమేరులో ప్రయాణం హైరిస్క్ అని తెలిసినా సిబ్బంది వద్దని వారిస్తున్నా అర్ధరాత్రి బోటులో వెళ్లి ప్రజలకు అండగా నిలిచిన తీరు ప్రతి ఒక్కరిని కదిలించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఒకటికి రెండుసార్లు పర్యటిస్తూ ప్రతి బాధితుడిని ఆదుకునేలా చర్యలు చేపడుతున్న తీరు అభినందనీయమని, దేశంలో ఏ సీఎం ఇలా చెయ్యలేదని దేశవ్యాప్తంగా సిబిఎన్ పాలన తీరును ప్రశంసిస్తున్నారు. chandrababuలా ప్రజల కోసం పరితపించే కసి ఇతర పొలిటికల్ లీడర్లలో కనిపించదు. గతంలో విశాఖలో హుదూద్ తుఫాను వచ్చినప్పుడు కూడా విశాఖలో బస్సులోనే ఉండి పరిస్థితి సద్దుమణిగే వరకు అధికారులను నిద్రపోనివ్వలేదు, తానూ నిద్రపోలేదు. నిరంతర శ్రామికుడు, హ్యాట్స్ ఆఫ్ సిబిఎన్ అంటూ సోషల్ మీడియా సైతం హోరెత్తుతోంది.